హాయ్ అండి, ఈ వీడియోలో శారీకి కుచ్చులు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ థ్రెడ్ తీసుకొని శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి. నేనైతే టూ కలర్స్ యాడ్ చేశాను. మీరు ఒక కలర్ ఉంటే ఒక కలర్ అయినా కూడా పెట్టుకోవచ్చు. అలా తీసుకొని కుచ్చులు తయారు చేసుకున్నానండి. నేను టూ కలర్స్ తీసుకున్నాను. ఆ టూ కలర్స్ థ్రెడ్ని ఒక ప్యాడ్కి లేదా ఒక ట్రేకైనా చుట్టుకోవచ్చు మనం, మన ఇష్టం. మనకి ఏది వీలుగా ఉంటే దానికి వేసి చుట్టుకొని ఇలా రెడీ చేసుకున్నాను. శారీకి తర్వాత వన్ ఇంచు గ్యాప్ మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న దాని మీద హోల్స్ ఫస్ట్ కత్తెరతోటి హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకున్న తర్వాత మార్క్ మీద హోల్స్ చేసుకోవాలి. చేసుకొని ఇట్లా ఈ విధంగా అల్లుకోవాలండి. హోల్స్లోకి వెళ్ళి ఆ థ్రెడ్ని తీసుకోవాలి. నార్మల్ కుచ్చులు అయితే ఈ విధంగా బాగుంటాయండి. మీకు లేదంటే పూసలు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.